సింధూర చంచలమ్మ దగ్గరకు పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఏం జరిగింది, ఎందుకు ఇలా పరిగెట్టుకుంటూ వస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం నన్ను చంటి ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతున్నాడు, మీ దగ్గర నుండి చాలా దూరంగా తీసుకొని వెళ్ళిపోతున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళను, మీ దగ్గరే ఉంటాను, మీరే ఎలాగైనా సరే చంటికి నచ్చజెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సింధూర వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో చంటి అక్కడికి వచ్చి ఏంటమ్మాయి గారు ఎందుకు ఇక్కడికి వచ్చారు, పదండి మనం ఇక్కడి నుండి వెళ్దామని చెప్పేసి అయితే తన చెయ్యిని పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అక్కడ ఉన్న సింధూర మాత్రం అత్తమ్మ నేను వెళ్ళను అత్తమ్మ, మీ దగ్గర నుండి దూరంగా నన్ను చంటి తీసుకొని వెళ్ళిపోతున్నాడు, మీరే ఏదో ఒకటి చెప్పండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం సత్యవతి అత్తయ్య కూడా నన్ను ఇక్కడ ఉండడానికి అంగీకరించారు, అలాంటప్పుడు చంటికి ఏమిటి మీరు కూడా మీరైనా కాస్త నచ్చ చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం చాలా కోపంగా ఆవిడెవరు వీడికి చెప్పడానికి, ఆవిడ అసలు చంటి కన్న తల్లే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి సింధూర వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటత్తమ్మా మీరు మాట్లాడేది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం అవును ఆ సత్యవతి అసలు చంటి కన్న తల్లే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి మా అమ్మ నా కన్న తల్లి కాదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు.